ఎవరికైనా తిరుపతి అంటే మొదట గుర్తుకొచ్చేది లడ్డు. ఎవరైనా తిరుపతికి వెళ్లి వచ్చారంటే ఫస్ట్ లడ్డు ఏది అని అడుగుతారు. అంతటి ప్రసిద్ధిగాంచిన తిరుపతి లడ్డూ కల్తీ వార్త దేశవ్యాప్తంగా తీవ్ర దుమారం రేపుతోంది. ఇక ఈ వివాదంపై పలువురు రాజకీయ నాయకులు, సినీ నటులు ఘాటుగా స్పందిస్తున్నారు. ఇటీవల ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ తిరుపతి లడ్డూ కల్తీ కావటం పట్ల ఆవేదన చెంది దీక్ష తీసుకున్నారు. తాజాగా నటి ఖుష్బూ కూడా ఈ వివాదంపై ఘాటుగా స్పందించారు. ఎక్స్లో ఆమె తన అభిప్రాయాన్ని వ్యక్తం చేశారు. అందరూ తిరుపతి లడ్డూ గురించి బాగా మాట్లాడుతున్నారన్నారు. హిందూ మతాన్ని టార్గెట్ చేస్తే నోరు మూసుకోవాలా అని ఖుష్బూ ట్విట్టర్ వేదికగా ప్రశ్నించారు. తిరుమల లడ్డూ గురించి మాట్లాడే వారికి ఇతర మతాల గురించి ఇలా మాట్లాడేంత దమ్ముందా అని ప్రశ్నించారు. అలా చెయ్యాలంటేనే వెన్నులో వణుకు పుడుతుందని ఘాటుగా వ్యాఖ్యానించారామె. సెక్యులరిజం అంటే అన్ని మతాలను గౌరవించటమని ఖుష్బూ తన ట్వీట్లో రాసుకొచ్చారు. అంతేకాని పక్షపాతంతో వ్యవహరించటం తగదన్నారు. తను ముస్లిం అయినా హిందూ వ్యక్తిని వివాహం చేసుకున్నట్లు తెలిపారు. తనకు అన్ని మతాలు సమానమని, హిందూ మతాన్నే కావాలని లక్ష్యంగా చేసుకుని అవమానించొద్దన్నారు. అగౌరవపరిస్తే సహించేదే లేదన్నారు ఖుష్బూ. ఇక తిరుపతి లడ్డూ కల్తీ వార్త ప్రపంచవ్యాప్తంగా కోట్లాది మందిని కలిచివేసిందని, బాధ్యులు ఖచ్చితంగా మూల్యం చెల్లించుకోక తప్పదని ఖుష్బూ హెచ్చరించారు. ఇదంతా శ్రీ వెంకటేశ్వర స్వామి చూస్తున్నాడన్నట్లు తన ట్వీట్లో రాసుకొచ్చారు. అయితే ప్రస్తుతం సోషల్ మీడియా హ్యాండిల్ ట్విట్టర్లో చేసిన ట్వీట్ ఇప్పుడు నెట్టింట వైరల్ అవుతోంది.